హాయ్ హలో అందరికీ. రామాయణంలో రావణాసురుడు సీతను అపహరించుకొని వెళ్తుండగా లేపాక్షిలో ఉన్న కూర్మ పర్వతం పైన జటాయు పక్షి రావణాసురుడిని అడ్డగిస్తుంది. రావణాసురుడు ఆ జటాయు పక్షి రెక్కలను నరికివేయగా సీతాదేవి అక్కడ పాదం మోపుతుందట. ఆ పాదం నుండి నీరు వచ్చేవట. జటాయు పక్షి ఆ నీటిని త్రాగుతూ ఉండగా ఇటు సీత అన్వేషణలో భాగంగా రాముడు ఆ స్థలానికి వచ్చి జటాయు పక్షిని చూచి జరిగిన విషయమంతా జటాయు పక్షి రాముడికి వివరించగా ఆ పక్షికి శ్రీరాముడు మోక్షమిచ్చి లే పక్షి అని ఉచ్చరించాడట. లే పక్షి అను పదమే క్రమక్రమముగా లేపాక్షి అయినట్లు స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. మేము లేపాక్షిలో సీతమ్మ పాదాన్నైతే చూసాము. ఆ పాదం నిండా అయితే నీరు లేవు, కానీ బొటన వేలు నుండి చాలా తక్కువ దారతో నీరైతే వస్తున్నాయి. ఆ నీటిని అలా తీసివేస్తున్న కొద్దీ తక్కువ దారతో అయితే వస్తూనే ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.